సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు సోపిట్స్ కట్టుకున్న వాళ్ళకి ఇప్పటి వరకు బిల్స్ రాలేదు. దాని మీద మీ మీదనే కంప్లైంట్ వస్తుంది. ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం వల్లనే బిల్లు వస్తలేవని మాకు కంప్లైంట్ వచ్చింది. 4 సంవత్సరాలు ఇప్పుడు మా పదవి కూడా అయిపోతుంది. 4 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు బిల్స్ రాలేదు. దాని మీద మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
సార్, ఇక్కడ ఉప సర్పంచ్ గారు చేయడం జరిగింది సార్. నేను స్వయంగా మీ గ్రామానికి వచ్చి మీ ఉప సర్పంచ్ గారికి ఫోన్ చేసి నాకు ఆ లిస్ట్ ఇవ్వండి, మీరు ఏ ఏ ఏ కుటుంబాలకు చేయించిందో ఆ లిస్టు ఆ జాబ్ కార్డు వైజ్గా ఇవ్వండి అని చెప్పి సార్ ఇంతవరకు లిస్ట్ ఇంతవరకు ఇవ్వలేదు సార్.
వచ్చింది మేడం, మీరు ప్రతిసారి మీరు మమ్మల్ని కూడా మీరు సందర్శించారు, మీరు వచ్చిళ్ళు, మీకు అన్ని వాళ్ళ ఇప్పుడు ఎవరైతే ఎక్కడ సోపిట్ చేసిందో వాళ్ళు ప్రతి కుటుంబాన్ని పోయి మనం సందర్శించినాం, మనం స్వయంగా సందర్శించినాం. సందర్శించినాక కూడా మీ ఇప్పటి వరకు వాళ్ళ బిల్స్ రాలేదు. ఇప్పటి వరకు కూడా నన్ను మొన్న గ్రామ సభలో కూడా నేను నిన్న గ్రామ సభ పెట్టుకుంటే గ్రామ సభలో కూడా నన్ను నిలదీయడం జరిగింది. ఇవి ఎవరి దగ్గర పోతుంది లోటుపాటు? ఎవరి దగ్గర పోతుంది? మీ దగ్గర పోతుందా? ఎవరి దగ్గర పోతుంది?
సరే సర్పంచ్ గారు, మీ దగ్గర నేను మళ్ళీ వస్తాను.
నేను మేడం, నేను చెప్పబట్టి నేను ప్రతిసారి కూడా మీకు చెప్తున్నా. నేను మేడం, నేను ప్రతిసారి కూడా చెప్తున్నా, సోపిట్స్ బిల్స్ వద్దలేవు మేడం, ఎక్కడ ఆగింది ఏం కదా అనేది మీకు ప్రతిసారి కూడా నేను మర్యాదపూర్వకంగా నేను చెప్పడం జరిగింది.
మీరు నా దృష్టికి అయితే ఎప్పుడు తీసుకురాలేదు. నాకు ఉప సర్పంచ్ గారు ఒకసారి ఫోన్ చేసింది సార్, అంతే.
ఇప్పటి వరకు కూడా 4 సంవత్సరాలు అయిపోయింది, అవి ఎక్కడ ఆగినాయి
సోప్ పిట్స్ గురించి మీరు నాకు అసలు ఎప్పుడూ చెప్పలేదు. నాకు చెప్పింది ఉప సర్పంచ్ గారు.
చెప్పినా మేడం. లేదు లేదు, ఇప్పటి వరకు మా దగ్గర మా విలేజ్లో కట్టిన సోపిట్స్ మేము ఎక్కువ కట్టినాం.
లేదండి,
మీరు మమ్మల్ని అప్పుడు ఉరికిచ్చిళ్ళు, సరే ఓకే, నేను దానికి తప్పు పట్టడం లేదు, మీరు కట్టమన్నారు, కట్టించినాం మేము. ఇప్పటి వరకు ఆ బిల్స్ రాకుంటే మేము ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు మా వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి అడుగుతుండ్రు, ఏమో కట్టి కట్టుమన్నారు, బిల్స్ వస్తాయి.
ఒక పని చేయండి సర్పంచ్ గారు, వారు వస్తారు.
సార్ సార్
ఎవరైతే సోప్ పీస్ తీసుకున్నారో వాళ్ళ లిస్ట్ తయారు చేసి ఒక లిస్ట్ వారికి ఇచ్చి
సార్ చాలాసార్లు వచ్చింది సార్, చాలాసార్లు వచ్చింది.
చూసిలా.
ఫోటో కూడా తీసుకుపోయారు సార్ వాళ్ళు, ఫోటో కూడా తీసుకుపోయారు సార్. కట్టిన సోపిట్స్ ఫోటో కూడా తీసుకుపోయారు వాళ్ళు.
మీరు లిస్ట్ ఇవ్వండి, నేను రేపే వచ్చి వెరిఫై చేస్తాను.
ఓకే
ఎన్నిసార్లు ఇస్తారు మేడం?
నాకైతే
మీ అంటే ఎన్నిసార్లు
ఓకే ఓకే,
ఇవ్వలేదు మీరు,
ఇస్తా, ఎన్నిసార్లు ఇవ్వాలి?
రవి రవి రవి, ఒక పని చేయండి, ఆ లిస్ట్ ఇవ్వండి, నేను ఎంపీడీఓతో వెరిఫై చేపిస్తాను.
నాకు మీరు ఇవ్వలేదు.
Okay sir, okay.
Right.
ధన్యవాదాలు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా మనం సరే మనం ప్రజల కొరకే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలా మేము కూడా మీకు సహకరించాము. మీరు కూడా సరే మాకు ఒక సర్పంచులను మమ్మల్ని కూడా మీరు అంటే మీకు అధికారికంగా మీరు ప్రభుత్వం ఒక ప్లాన్ తీసుకున్నది, పల్లె ప్రగతిలో కానీ ఏ విషయంలో కానీ ప్లాన్ తీసుకునే ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా మీరు మమ్మల్ని ఉరికిచ్చిండ్రు. మేము కూడా మీతోటి సహకరించి అభివృద్ధి పదంలో మీతోటి పనిచేయడం జరిగింది. ఈరోజు అలా పనిచేయడం వల్లనే ఇలా మనకు ఒక గ్రామాలలో గుర్తింపు రావడం జరిగింది.
ప్రత్యేకంగా మీకు అధికారులు కూడా నేను ఒక ప్రత్యేక ధన్యవాదాలు. ఏంటంటే మీరు మా సర్పంచులతో కూడా మా వెనువెంట ఉండి మమ్మల్ని నిద్రపోనీయకుండా, పొద్దుగాలనే మీరు వచ్చి మమ్మల్ని నిద్రపోనీయకుండా మా ఎంబడి ఉండి మీరు పల్లె ప్రగతి విషయంలో చాలా పని చేపించారు. ఇవాళ మన గ్రామాలలో మనం చూస్తే ఉన్నది, ఇవాళ ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదు, కానీ ఇవాళ మనం చూస్తే మన విలేజ్లో పోతే పల్లె ప్రగతి చెట్లే కావచ్చు, లేకుంటే శ్మశాన వాటికలే కావచ్చు, మన గార్డెన్లే కావచ్చు, ఏమైనా ఉన్న విషయంలో మనం చేసిన అభివృద్ధి చేసి చూపించిన ఇవాళ అది గౌరవం మనకు దక్కుతుంది, మీకు దక్కుతుంది, మాకు దక్కుతుంది. చాలా సహకరించారు. మేము ఒకటి ఏంటంటే దయచేసి ఇప్పుడు మాకు కొన్ని బిల్స్ పెండింగ్స్ ఉన్నాయి. అంటే పెండింగ్స్ ఉన్న బిల్లు అంటే ఇప్పుడు ఈజీఎస్వైలో చాలా పెండింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు మెయింటెనెన్స్ కూడా చాలా బిల్స్ ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి బిల్స్ పెండింగ్స్లో ఉన్నాయి. ఆ బిల్స్ కూడా మీరు సహకరించి, మీ అధికారులు సహకరించి ఇప్పుడున్న గవర్నమెంట్కు మీరు కూడా మరి సర్పంచులకు ఈ విధంగా ఉన్నారు, మరి ఏం కదా ఏందనేది మీరు కూడా ప్రపోజల్ పంపించాలి. పంపించి ఆ బిల్స్లు క్లియర్ చేయాలి. క్లియర్ చేసే బాధ్యత మీ మీద ఉంటుంది, మా మీద ఉండదు. ఇప్పుడు ఏంటంటే మా పదవి పోతుంది కాబట్టి మేము ఎవరిని అడగలేము మేము. కాబట్టి మీరు అధికారులు మీ దృష్టికి ఎందుకు తీసుకుపోతున్నారంటే, మీరు మమ్మల్ని పనిచేయించారు, మేము మీతో సహకరించి మేము పనిచేశాము. మీరు కూడా రేపు దయచేసి మాకు సహకరించి మాకు పెండింగ్స్ ఉన్న బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ అన్ని క్లియర్ చేయాలని నేను ఈ సభాముఖంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకున్నాను.